Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో ravvacake ఎలా చేయాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే నచ్చుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఉప్మా రవ్వ యూజ్ చేస్తున్నానండి. బొంబాయి రవ్వ, కరాచీ రవ్వ, అలానే సుజీ రవ్వ ఇవన్నీ ఒకటే. అదే ఉప్మా రవ్వతో ఇప్పుడు మనం cake చేసుకుంటున్నాము. మనకి కొలత అనేది పక్కా ఉండాలండి దీనికి. ఇక్కడ నేను గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను, కప్ అయినా ఓకే. ఇలా ఒక గ్లాసు ఉప్మా రవ్వను తీసుకుని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి. మరీ ఫైన్ పౌడర్లా అవ్వదు కానీ పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకోండి. ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఉప్మా రవ్వ తీసుకున్న గ్లాస్తోనే ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకోవాలండి. మన షుగర్ని బట్టి మనం పంచదార వేసుకోవాలి. ఇక్కడ ముప్పావు కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. దీన్ని కూడా మెత్తని పౌడర్ లాగా చేసుకుని ఈ బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక జల్లెడని పెట్టుకోండి. దీంట్లో ఒక టూ స్పూన్స్ మైదా వేసుకోండి. అలానే half teaspoon baking soda వేసుకోండి. వన్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి లేదంటే పాల పొడిని కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మైదా అంత ఫ్లఫీగా cake అయితే రాదు, కొంచెం పొడి పొడిగా వస్తుంది గోధుమ పిండి యూజ్ చేస్తే. ఇలా వీటిని జల్లించుకోవడం వల్ల cake కొంచెం ఫ్లఫీగా అనేది వస్తుందండి. అందుకని ఇలా జల్లించుకోండి. ఇలా స్పూన్ పెట్టి ఒకసారి కలుపుకొని మళ్ళీ జల్లించుకొని పక్కకు తీసేయండి అది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో పావు కప్పు వరకు పెరుగుని తీసుకుని ఒకసారి కలుపుకోండి, గడ్డల్లా ఏం లేకుండా. దాన్ని దీంట్లోనే వేసేసుకోండి. ఇప్పుడు పావు కప్పు పాలను అయితే తీసుకోండి, కానీ ఒకసారి మొత్తం వేయొద్దు. ఒకసారి వేసేస్తే లూజ్ అయిపోతుంది పిండి. కొంచెం కొంచెం వేసుకోవాలండి. నేను ఇక్కడ సగం పాలు అనేది వేసుకుని కలుపుకుంటున్నాను. ఈ పాలు కాచినవైనా పర్వాలేదు, నార్మల్ పాలైనా పర్లేదు, కానీ ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే వేసుకోవద్దండి. రూమ్ టెంపరేచర్ వచ్చాక దీంట్లో వేసుకోండి. నేనైతే సగం వేసుకుని సగం పక్కన పెట్టుకున్నాను. ఒకసారి కలుపుకుని దీంట్లోనే ఒక పావు గ్లాస్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. మనం పెరుగు వేసుకున్న తర్వాతే ఆయిల్ కూడా వేసేసుకుంటే మనం కలుపుకోవడానికి కొంచెం ఈజీ అవుతుంది. ఇక్కడ నేను మర్చిపోయి తర్వాత వేసాను. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనకి నచ్చిన ఫ్లేవర్ ఎసెన్స్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను వెనిలా ఎసెన్స్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఈ ఎసెన్స్ ప్లేస్లో మీరు యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు.
ఇలా ఎసెన్స్ వేసుకుని మొత్తం అంతా కలుపుకోండి. దీంట్లో మనకు నచ్చితే టూటీ ఫ్రూటీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకోవచ్చండి. మన టేస్ట్కి ఏది కావాలో అది వేసుకోవచ్చు. ఇక్కడ మనం సగం పాలు అయితే పక్కన పెట్టాం కదా, అందులో మరి ఇంకొంచెం పాలు వేసుకుని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కలుపుకోండి. ఇక్కడ నేను విస్కర్తో కలుపుకుంటున్నాను. విస్కర్ లేకపోతే నార్మల్ స్పూన్తోనే కలుపుకోవచ్చండి. ఒకటే డైరెక్షన్లో కలుపుకుంటే cake ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల రవ్వ పాలను పీల్చుకుంటుంది అనమాట. దానికి కొంచెం టైం ఇస్తే సెట్ అవుతుంది అది బాగా. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే మనం cake చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ బటర్ కానీ ఏదన్నా రాసుకుని ఇలా గిన్నె మొత్తం అప్లై చేసుకోండి. ఇప్పుడు దాంట్లో వన్ స్పూన్ మైదా వేసుకుని ఇలా గిన్నె అంతా డస్ట్ చేసుకోండి. దీనివల్ల cake ఈజీగా డిమోల్డ్ అవుతుంది. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చండి. దీన్ని ఇలా డస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఈలోగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ కానీ ఏదన్నా మందపాటి గిన్నె కానీ తీసుకుని అందులో స్టాండ్ పెట్టి మూత పెట్టి పది నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకోండి. ఇలా పిండిని అరగంట తర్వాత తీసి చూస్తే కొంచెం టైట్ అయిందండి. దీంట్లో మనం పక్కన పెట్టుకున్న పాలు అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ పావు కప్పు పాలు అనేది ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, చూసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం డస్ట్ చేసుకున్న గిన్నెలో ఈ పిండిని వేసేసుకోండి. దీన్ని ఒకసారి అలా ట్యాప్ చేసుకోండి రెండు మూడు సార్లు, ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు టెన్ మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకున్నాం కదా, దీన్ని మూత తీసి ఈ బ్యాటర్ని ఇందులో పెట్టేసుకోండి. కుక్కర్ యూజ్ చేసేవాళ్ళు విజిల్ని అయితే తీసేసి మూత పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి బరువు కోసం ఇక్కడ నేను రాయిని పెట్టుకుంటున్నాను, లేకపోయినా పర్వాలేదు, ఎయిర్ బయటకు పోకుండా ఉంటుందని పెట్టానండి. ఇప్పుడు దీన్ని ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలండి. ఇక్కడ మన ఫ్లేమ్ను బట్టి ఉంటుంది. సిమ్లో పెట్టి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచానండి. ఇప్పుడు తీసి చూస్తే పైన అయితే అంటుకోలేదు, లోపల ఇలా చాకు పెట్టి చూస్తే లోపలైతే పిండి అంటుకుంది, అంటే cake ఇంకా అవ్వలేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ అలానే బేక్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారా, మళ్ళీ నైఫ్ పెట్టి చూస్తే ఏం అంటుకోలేదు, క్లియర్గా వచ్చింది. cake అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె అందులోంచి వెంటనే తీసేసుకోవాలండి. అందులో వదిలేస్తే cake ఇంకా ఎక్కువ కుక్ అయిపోయి హార్డ్ అయిపోతుంది. దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇలా వెంటనే వేడి మీద తీసారంటే cake ఖచ్చితంగా విరిగిపోతుంది. అసలే ఉప్మా రవ్వ cake చాలా స్మూత్గా ఉంటుంది, మైదా cake లాగా స్పాంజిలా ఉండదు. కాస్త స్మూత్గా హ్యాండిల్ చేయాలి దీన్ని. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ని తీసుకుని ఇలా మొత్తం చుట్టూ ఒకసారి అలా అనుకుని ఇలా ప్లేట్లో డిమోల్డ్ చేసుకుని రెండుసార్లు అలా ట్యాప్ చేయండి. ఇప్పుడు దీన్ని తీసి చూస్తే చాలా బాగా వచ్చిందండి cake అయితే. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో, అడుగును కూడా ఏం అంటుకోలేదు, చాలా చక్కగా వచ్చింది.
ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తిప్పుకోండి. ఇప్పుడు మీకు కోసి చూపిస్తాను ఎలా ఉందో. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో cake అయితే. ఇది మరీ స్మూత్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.